చాలా మందికి ఉన్న డౌట్, నేను మంత్కి ఎంత రెవెన్యూ సో జనరేట్ చేస్తాను, ఎంత సంపాదిస్తాను, ఎంత ఇన్ని వీడియోస్ పెడుతుంది కదా, ఎంతలాగా సంపాదించేస్తుంది, ఎంత సంపాదిస్తుంది అనే డౌట్ అందరికీ క్లారిఫై చేస్తాను. దీనికన్నా ముందు నేను కొన్ని మాటలు మాట్లాడాలనిపించింది, కానీ రెవెన్యూ అనే టాపిక్ వచ్చినప్పుడు నేను చెప్తాను. డబ్బు సంపాదించడం అది ఈజీ అనుకున్న ఈ జనరేషన్లో అది చాలా కష్టమే. సో నా రెవెన్యూ ఎంత ఏంటన్నప్పుడు July, August, September, October, November, December దాకా నాకు వచ్చిన సెంట్స్, డాలర్స్ ఏదైనా సరే చూసి ఎంజాయ్ చేయండి. నేను కరెక్ట్గా చెప్తాను, ఏదైనా సరే ఒకటి దాచిపెట్టుకుని ఒకటి చెప్పాలనే ఉద్దేశం నాకేం లేదు. నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు నాకు మోస్ట్ స్ట్రెంగ్త్ అంటే నేను వీడియో చెయ్యమని నాకు ఒక సలహా ఇచ్చింది మా హస్బెండ్. దాని తర్వాత మా మదర్కి సూపర్ ఇంట్రెస్టెడ్ అనమాట. తనకి ఇష్టం, ఏది చేసినా కొంచెం కొత్తగా మంచిగా చేయాలి, మంచిగా ఉండాలి అనే ఒక నాకన్నా కూడా మా అమ్మకి ఇప్పుడు ఉన్న జనరేషన్ కానీ దాన్ని బట్టి చూస్తుంటే మా మదర్కి చెయ్యి వీడియోస్ ఏమవుతుంది చెయ్యి, సపోర్ట్ విషయంలో మా హస్బెండ్ మా మదర్ సేమ్ అబ్బా. ఇవాళ నేను చాలాసార్లు డల్ అయిపోండే, ఇలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, ఇలా వస్తున్నాయి, ఇలా వస్తున్నాయి అని అన్నప్పుడు కూడా మా వారు అనే మాట ఒకటి, చూడకు వదిలేసేయి. మా మదర్ కూడా ఇప్పుడు చాలామంది ఉన్నారు, చాలామంది సెలబ్రిటీస్ వాళ్ళందరికీ వస్తున్నాయి, అలానే అవి చదువుకొని వాళ్ళు అలానే ఉండిపోతున్నారా, అవన్నీ దాటుకొని వస్తేనే కదా ఒక మంచి లైఫ్ ఉంటుంది అని అంటే ఒక ఒపీనియన్ మా మదర్ నాకు షేర్ చేసినప్పుడు అనిపించింది. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నాకు నచ్చినట్టు చేయడానికి ట్రై చేస్తాను. ఆ వీడియో కొందరికి నచ్చకపోవచ్చు, బట్ నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మా మదర్ చూస్తారు. ఒక మాట చెప్పాలంటే ఆమె క్లారిటీగా ఒక టైం కేటాయించుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేసి ఏమి అన్నీ చూసి బాగుందా బాగాలేదా అన్నీ జడ్జ్ చేస్తారు. ఒక ఆడియన్ లాగా అనుకోండి, ఒక మదర్ లాగా అనుకోండి చెప్తారు. నిన్న పెట్టిన వీడియోకి కూడా మా మదర్ అంటున్నారు కొంచెం చేంజ్ చేసుకోవాలి అని అన్నారు. చాలామందికి సపోర్టింగ్ ఉండాలి, ఒక ఫ్రెండ్గా లేకపోతే ఒక హస్బెండ్గా ఒక మదర్గా. నాకు ముగ్గురు అంతే స్ట్రెంత్. మా మదర్ మోస్ట్ స్ట్రెంత్ అనుకోండి, ఒక బలం అనుకోండి. నేను ఏ చేసినా ఒక వీడియో కానీ నేను చేసే దేనికైనా సరే మా మదర్ రైటా రాంగా అనేది చూసి చెప్తారు. అది నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం చేసేది బాగుందా బాగలేదా అని కరెక్ట్గా చెప్పే ఒక మనిషి ఉండాలబ్బా జీవితంలో ఏదైనా సరే. అలా మా మదర్ నాకు ప్రతిదీ చెప్తారనమాట, బాగుందా బాగుందంటే బాగాలేదా బాగాలేదా అని అంటారనమాట. ఇది సో నేను ఇక నుంచి చెప్పే మాట్లాడు కొన్ని కొంచెం బాధ అయినా సరే, కొంచెం హట్టింగ్ అయినా సరే, ఒక కామెంట్ అయినా సరే ఒక మాట చెప్తాను.
రీసెంట్ డేస్ నేను ఊరు వెళ్ళినప్పుడు నన్ను కానీ మా హస్బెండ్ కానీ సో సో అని కొంతమంది అడిగారు ఏంటంటే, మీకు ఎంత వస్తుంది జీతం చెప్తే మేము చేస్తాం కదా అని కొంతమంది కామెంట్ రివ్యూ సంథింగ్ అలా అంటాం. సో నేను అనేది ఏంటంటే, వీడియో పెట్టంగానే డబ్బులు రావు, వీడియో పెట్టంగానే ఫాలోవర్స్ రారు, వీడియో పెట్టంగానే మనకంటూ ఒక ఫేమ్ ఏది రాదు. అది కష్టపడి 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 ఏదైనా ఒక వీడియో పోతుందా, మనకంటూ ఒక టైం వస్తుందా. టైం వెరీ ఇంపార్టెంట్ అబ్బా, లక్ టైం రెండు ఉండాలి. అది లేనప్పుడు అది వచ్చేదాకా మనం కష్టపడుతూనే ఉండాలి. అది రావట్లేదని మనం మధ్యలో గివప్ ఇచ్చేసి కూస్తున్నాం అనుకోండి, కూస్తున్నట్టే ఉంటుంది. నా ఏంటంటే నేను ఇప్పుడు అంటారు కదా, వేడి నీళ్ళకి చలి నీళ్ళు తోడు, చలి నీళ్ళకి వేడి నీళ్ళు తోడు, ఏదైనా సరే, ఏదైనా ఎగ్జాంపుల్ అయినా సరే, నేను నా భర్తకి నాకు తోచినంత, నేను చేయగలిగినంత ఎంతో కొంత ఇవ్వాలి అంటే, ఇప్పుడు మాకేమి లేక అని కాదు, కానీ నేను కూడా ఎంతో కొంత సంపాదిస్తే బాగుంటుంది కదా, నేను నా కొడుకు నేను సంపాదిస్తున్నా అని చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది కదా. ఇంట్లో కూర్చొని తినడం అవన్నీ పక్కన పెట్టేసుకొని నా చేతులతో నేను ఎంత సంపాదించాను, నాకు తోచినంత సంపాదిస్తున్నాను కదా అనే ఒక క్వశ్చన్ రేజ్ అయినప్పుడు నేను అనుకోండి, సంపాదించాలి ఎలా, ఎంతమంది ఏమన్నా సరే ఎన్ని అన్నా సరే, ఇప్పుడు రాకపోయినా సరే ఫ్యూచర్లో అయినా వస్తుంది కదా, నాకంటూ ఒక లక్ టైం వస్తుంది కదా, నాకు టైం కోసం నేను వెయిట్ చేస్తా అనే ఫీలింగ్తో ఇప్పటికీ ఉన్న స్టిల్ ఇప్పటికీ నేను మే నెలలో తీసుకున్న శాలరీ 7,500 రూపాయలు. ఇప్పటికీ ఈ మంత్కి కూడా నేను ఎలాంటి రెవెన్యూ తీసుకోలేదు. కష్టపడుతున్నా అంటే ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు. ఇంట్లో మేనేజ్ చేసుకొని, పిల్లోని మేనేజ్ చేసుకొని, నాకంటూ కొంచెం టైం కేటాయించుకొని నేను ఈ వీడియోస్ అంతా చేసుకుంటా కూర్చున్నా సరే టైం లేదు, లక్ లేదు. దాని గురించి మనం లేదు నాకు రాదు పోయిందని మనం గివప్ ఇచ్చి కూర్చుంటే ఒక మూలన్ని పడ్డ వస్తువులాగే మనం అడే కూర్చుంటాం. బట్ ఏదైనా సరే కష్టపడదాం, దేవుడి దయ ఏదో ఒక రోజు టైం వస్తుంది కదా అనేది నా అభిప్రాయం. మీరేమనుకుంటారో అది మాత్రం కమెంట్ చేయండి. రెవెన్యూ అనే పాయింట్ వచ్చినప్పుడు నేను ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. నాకు ఈ వీడియో అంతా నాకు కొంచెం హ్యాపీయెస్ట్ మూమెంట్స్, హ్యాపీయెస్ట్ డే అంటారు కదా, సో అలాంటిది అనమాట నాకు. అందుకని దీంట్లోనే షేర్ చేసుకుందామని అన్నీ కలుపుకొని ఒక వీడియోలో నా మాటలుగా నేను చెప్తున్నాను. ఒకప్పుడు కెమెరా ముందు వచ్చి మాట్లాడుతునేదాన్ని, ఇప్పుడు నేను కెమెరా వెనకాల నుండి రికార్డ్ చేస్తూనే మాట్లాడుతున్నాను. అంటే అన్నీ టైమింగ్ అన్నీ ఒకేలాగా ఉండవు, కొన్ని కొన్నిసార్లు చేంజ్ అవుతూ ఉంటాయి. సో నా లైఫ్ నేను ఎప్పటికైనా చేంజ్ చేసుకోవాలి, నేను నాకంటూ ఏదైనా ఒకటి క్రియేట్ చేసేయాలి, నాకంటూ ఒక కంటెంట్ క్రియేట్ చేయాలి అనే ఒక ఒపీనియన్ నాకు చాలా గట్టిగా ఉంది. అలాంటి టైం అంటూ ఒకటే, అలాంటి సక్సెస్ అంటే వస్తే ముందు నేను షేర్ చేసుకునేది అది మీకే. ఎందుకంటే మీ వలన ఆ సక్సెస్ వచ్చినప్పుడు మీకు చెప్పుకోవడంలో తప్పేం లేదు.
అలా బుద్ధ చూశారు, అన్నీ చూసేసారు కదా దీంట్లోనే. సో అలా అలా మాట్లాడాలనిపించింది బెస్ట్. మీకు నచ్చితే కంపల్సరీ మన channel like and share and subscribe చేసుకోండి అండ్ ఫాలో చేయండి, చూడండి, సపోర్ట్ చేయండి. నాకున్న 2300 సబ్స్క్రైబరు, నాకు వచ్చే వ్యూస్ 20, 30, 40 అయినా సరే ఒక 20 వ్యూస్ వచ్చినాయంటే ఫుల్ హ్యాపీ. అరే 20 వ్యూస్ వచ్చాయా అనే ఒక హ్యాపీ ఉంటుంది చూడండి, అది నాకు ఎక్కువే అనమాట. ఇదనమాట ముచ్చట. మీరేమనుకుంటారు? మీరేమనుకుంటున్నారు ఈ వీడియో అంతా చూసి? అది లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెనకాల వాయిస్ ఇస్తున్నాను, కెమెరా ముందు మాట్లాడేటప్పుడు ఒకలాగా ఉంటుంది, కానీ ఈ రికార్డింగ్ అప్పుడు మనం టేక్స్ చేస్తూ ఉంటాం కదా, ఒకసారి రెండుసార్లు మూడుసార్లు అన్నప్పుడు గొంతు కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది. అంతే, అంతకుమించి ఏం లేదనమాట. మీకు నచ్చితే compulsory like and share subscribe చేసుకోండి అండ్ ఫాలో చేయండి.